మాజీ సీఎం జగన్ కాపీల చదువులతో ఎదిగి రాజకీయాలలో నిశాని పాలనతో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని బీజేపీ నేతలు వైకాపా పాలనపై విమర్శలు గుప్పించారు.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత అతన్ని ఎక్కడ మర్చిపోతుందో ఈ సమాజం. సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కానీ, లేకంటే లా అండ్ ఆర్డర్ కానీ, ప్రపంచంలో పేరెన్నిక గన్ని పేరెన్నిక పొందినటువంటి సంస్థలన్నీ కూడా ఆంధ్ర వైపు ఆంధ్ర వైపు చూస్తున్నటువంటి తరుణంలో నేను కూడా ఉన్నాను అని చెప్పి, లేకంటే దాని మీద ఓర్చుకోలేనటువంటి తనంతో విషప్రచారం చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు వారానికి ఒకరోజు బెంగళూరు ప్యాలెస్ నుంచి రావడము, ఒక కట్టుకథను తీసుకొచ్చి అల్లేటువంటి ప్రయత్నం చేయడం, ప్రజల్లో ఒక విషాన్ని విష ప్రచారాన్ని వ్యాప్తి చేసేటువంటి ప్రయత్నం చేసే దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వైద్య రంగంలో అనేక రకాలైనటువంటి మార్పులు, వైద్య రంగంలో సంస్కరణలు, వైద్య రంగంలో ప్రజలకు మెరుగైనటువంటి సేవల కోసం పీపీపీ మోడల్లో వైద్య కళాశాలలు ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనకు రావడం ఏదైతే ఉందో దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు విష ప్రచారాన్ని మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు విష ప్రచారం మొదలుపెట్టి ఆయన రాజకీయాల్లో తన యొక్క వాళ్ళ నాన్నగారు ముందు సమాధానం చెప్పాల్సింది ఎప్పుడంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు కూడా గతంలో మనందరం కూడా చూసాం, విద్యా సంస్థల్లో విద్యార్థులందరికీ కూడా రియంబర్స్మెంట్ ఇచ్చేటువంటి విధానం మొదలుపెట్టాడు. అతను రాజకీయాల్లోకి ప్రవేశించినటువంటి తరుణంలోనే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి వాళ్ళ నాన్నగారు ఆ విధానాన్ని తీసుకొచ్చారు. ప్రభుత్వ పాఠశాలలో కాకుండా ప్రైవేట్ పాఠశాలకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ విధానం తీసుకొచ్చాడు. దానిని ఏమన్నాము? ఒకటి, ఈరోజు ఇరవై రాష్ట్రాల్లో పీపీపీ మోడల్ తోటి అనేక రకాలైనటువంటి మౌలిక సదుపాయాల కల్పన ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. అది రెండు వేల సంవత్సరం నుంచే ప్రారంభమయ్యాయి ఇరవై రాష్ట్రాల్లో. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వ్యతిరేకిస్తాడా, సమర్థిస్తాడా? లేకపోతే తన ఐదు సంవత్సరాల పాలనలో ఈ రాష్ట్రంలో విమానాశ్రయాలు, పోర్ట్లు, సెంట్రల్ యూనివర్సిటీలు, రహదారులు ఇవన్నీ కూడా వచ్చాయి. దాన్ని ఏమందాం? ఆరోగ్య సేవలు ఏవైతే ఉన్నాయో నీ హయాంలో పీపీపీ విధానంలోనే సేవలు అందించాయనేటువంటి విషయం నిజమా కాదా? మరి వీటన్నిటికీ సమాధానం చెప్పకుండా ఇవన్నీ సక్రమైనప్పుడు నీ ఐదు సంవత్సరాల కాల పరిమితిలో ఈరోజు ఎందుకు అవి తప్పయ్యాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాం.
అదల్పాతాల్లోకి తొక్కి పెట్టేసినటువంటి వైసీపీ ప్రభుత్వము ఈ రాష్ట్రాన్ని చెత్త చెత్తగా అన్ని విధానాల్లో, ఎడ్యుకేషన్ విధానంలో అయినా, వైద్య రంగంలో అయినా, సంక్షేమ రంగంలో అయినా, వ్యవసాయ రంగమైనా, విద్యుత్ రంగమైనా, ఎంప్లాయ్మెంట్స్ రంగమైనా పనిచేసిన ప్రతి ఎన్జిఓ కష్టపడుతున్న ఈ రాష్ట్రంలో అందరిలో చేసినటువంటి అధోగతిని పునరుద్ధరించేదానికి చేస్తున్న ప్రయత్నంలో అందరికీ కావాల్సింది పుట్టబోయే బిడ్డ కాడి నుంచి చనిపోయే అరవై వేల ముసలోళ్ళ వరకు కావాల్సింది వైద్య రంగం. ఈ వైద్య రంగంలో ఒక యువ యువ మంత్రి అని చెప్పచ్చు, నాలెడ్జ్ హబ్ అయినటువంటి డాక్టర్ సత్యకుమార్ గారు ఆయన తీసుకున్నటువంటి కొన్ని సంస్కరణలో వాళ్ళకి ఏం కన్నుగుట్టిందో మాకు తెలియదు. కానీ ఈరోజు పెద్దలు మాట్లాడిన విషయాలు కాకుండా రెండు విషయాలు చెప్తున్నా. అటు ప్రజల్లో వైసీపీ వాళ్ళు చేస్తున్న వాస్తవాలు, అదేంది అవాస్తవాలని, అంటే వాళ్ళకు ఒక నాలెడ్జ్ ఉంది, వాస్తవాన్ని అవాస్తవంగా, అవాస్తవాన్ని ఏమి వాస్తవంగా చెప్పడంలో వాళ్ళు చాలా గెటుకులు. దాంట్లో ఉన్న నాయకుల గురించి మీకు మేము కొత్తగా చెప్పాల్సిన పనిలా, వాళ్ళు ఏం మాట్లాడుతుంటారో, వాళ్ళకి ఎంత తిక్కుందో, వాళ్ళకి ఎంత వ్యంగ్యం ఉంటుందో అనేది.